A seven news Andhra.
Mahatma Gandhi జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నరేంద్ర మోడీ మరి ఆ పథకాన్ని రద్దు చేసి విబి రామ్జీ అనే గ్రామ్జీ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి మన గతంలో వలసలు పోకుండా ఉండటం కోసం మరి వ్యవసాయ పనులు ఆరు నెలలే ఉంటాయి కాబట్టి మిగిలిన మిగిలిన ఆరు నెలలు కూడా మన కూలి లేక జీవనానికి ఇబ్బంది పడుతుంటే మన పూర్వీకులందరూ కూడా పోరాడి మన దాన్ని ఉపాధి హామీ చట్టాన్ని అనేది తీసుకురావడం జరిగింది. ఈ రోజున కేంద్ర గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ చట్టాన్ని తొలగించేసి విబి రామ్జీ అనేది అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం వల్ల మరి కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చేది అరవై పర్సెంట్ గ్రాంట్ ఇస్తుంది. గతంలో తొంభై పర్సెంట్ ఇచ్చేది, ఇప్పుడు అరవై పర్సెంట్ ఇస్తున్నారు అంటారు. నలభై పర్సెంట్ మన రాష్ట్ర గవర్నమెంట్ ఇవ్వాలని చెప్పి మరి ప్రభుత్వాలు చెబుతున్నాయి. దీనివల్ల మరి మన కార్మికులకి, ఉపాధి కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మరి నెల రోజులు నెల రోజులు కూడా పని వచ్చే అవకాశం ఉండదు. మరి కాబట్టి ఇలాంటి యొక్క పని విధానాన్ని మనం వ్యతిరేకిస్తూ మరి ఈ నెల పన్నెండవ తేదీన మరి సమ్మెకి దేశవ్యాప్తంగా మన ఒకటే మన మన చెక్కపల్లి గ్రామం ఒకటే కాదు, ఒక రాష్ట్రం కాదు, ఒక మండలం కాదు, భారతదేశం మొత్తం కూడా దీనిలో సమ్మెలోకి వెళ్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ముసునూరు మరి మండల కేంద్రానికి విచ్చేసి ఈ యొక్క సమ్మెను విజయవంతం చేసి మన జాతీయ ఉపాధి హామీ పథకం చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని పరిరక్షించుకోవాలని చెప్పి, ఆ చట్టాన్ని కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి అదే విధంగా చూసుకున్నట్టే గతంలో జాబ్ కార్డు పెట్టేసి మరి పదిహేను రోజులు టైం ఇవ్వగానే పదిహేను రోజుల్లో పని పని చూపించేవాళ్ళు. పని చూపించిన పరిస్థితుల్లో మరి నిరుద్యోగ వృత్తి అనేది నిరుద్యోగ వృత్తి అనేది ఇచ్చేవాళ్ళు. మరి ఈ రోజున అవకాశం లేదు. నాలుగు రోజులు పని చేస్తే పథకం పని ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని మన హక్కులను కాపాడుకుంటానికి మీరు అందరూ కూడా తరలి రావాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నా పేరు వేముల బక్కయ్య, సిపిఐఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.